పితృతర్పణాలకు శ్రేష్టం దక్షిణాయనం. ఈ రోజు జూలై పదహారు మంగళవారం నుండి దక్షిణాయనం ప్రారంభం సందర్భంగా సంవత్సరానికి రెండు ఆయనాలుంటాయి. అవి ఉత్తరాయణం, దక్షిణాయనం. ఆయనం అంటే పయనించడం. సూర్యుడు దక్షిణం వైపుకి పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం, ఉత్తరం వైపుకి పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అంటారు. సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలల దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఉత్తరం వైపు పయనిస్తాడు. భూమిపై రాత్రి పగలు ఉన్నట్టుగానే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. సూర్యుడు దక్షిణం వైపు పయనిస్తున్నంత కాలం దేవతలకి రాత్రి, ఉత్తరం వైపుకి పయనిస్తున్నంత కాలం పగలు అని శాస్త్రాలు అభివర్ణించాయి. ఈ కాలగణనం భారతదేశంలో ప్రాచీన కాలం నుండి వస్తుంది. పన్నెండు రాశుల్లో సూర్యుని ప్రవేశాన్ని బట్టి ప్రతి నెల సంక్రాంతి వస్తుంది. ఆ పరంపరలో మకర రాశిలో సూర్యుని ప్రవేశం మకర సంక్రాంతిగా నాటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలంగా ఆచరిస్తారు. అదేవిధంగా కర్కటక రాశిలో సూర్యుని ప్రవేశాన్ని దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభంగా లెక్కిస్తారు. దీనిని కర్కటక సంక్రాంతి అని కూడా అంటారు. కర్కటక రాశిలో సూర్యుడి ప్రవేశం నాటి నుండి మకర రాశిలో సూర్యుడి ప్రవేశం వరకు మధ్య కాలాన్ని దక్షిణాయనం అంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు ఉత్తరాయణం, జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం అని అంటారు. దక్షిణాయనంలో పిండ ప్రదానాలు, పితృతర్పణాలు ఇవ్వడం, సాత్విక ఆహారం సేవించడం శుభ ఫలితాలనిస్తాయి. సంక్రమణం ప్రవేశించిన తర్వాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పుణ్యకాలంగా, రెండు గంటల పదహారు నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో స్నాన, దాన, జపాదులు విశేష ఫలితాలనిస్తాయి. దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. కాబట్టి జీవులలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి అనారోగ్యాల పాలవుతారు. అందుకే ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపవాసాలు, పూజలు, వ్రతాల పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప, దాన, పూజల వలన ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ఆనందంతో పాటు దైవానుగ్రహం లభిస్తుంది. పితృదేవతలు తమ వారసులు ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలకు స్వీకరించేందుకు దక్షిణాయనంలోనే భూమిపైకి వస్తారని చెబుతారు. ఈ సమయంలోనే పితృదేవతారాధనకు సంబంధించిన మహాలయ పక్షాలు వస్తాయి. పితృదేవతలను సంతృప్తి పరిస్తే వారి అనుగ్రహంతో సంతాన అభివృద్ధి జరుగుతుంది.
ఈ కాలంలో ధ్యానం, జపాలు, పవిత్ర నదుల్లో స్నానాలు, అన్నదానం, తిలదానం, వస్త్రదానం, విష్ణుపూజ, విష్ణు సహస్రనామ పారాయణ, సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం చేస్తే అవి శరీరానికి, మనసుకు మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. దీక్షలు, పండుగలు వంటివి దక్షిణాయనంలో ఎక్కువగా వస్తాయి. దక్షిణాయనంలో దేవతా ప్రతిష్ఠ, గృహప్రవేశం, ఉపనయనం, వివాహం లాంటి కార్యాలు చేయడం తక్కువ. భైరవ, వారాహ, నరసింహ, మహిషాసురమర్దిని, దుర్గా లాంటి ఉగ్రదేవతా మూర్తులను ప్రతిష్ఠించవచ్చని శాస్త్రం చెబుతుంది. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like and share, subscribe my YouTube channel.